వైఎస్ వివేకానందరెడ్డి కేసులో సరే అది ఎవరు చేసినా కూడా దానికి నిజంగా వాళ్ళకి శిక్ష పడాలి. కానీ అది సిబిఐ కేసు దర్యాప్తులో ఉంది, అది వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిందని అందరికీ తెలుసు. కానీ అదే సునీత వివేకానందరెడ్డి కేసులో కూతురు పోరాడుతున్న అది నిజంగా ఓకే, ఆమె పోరాడడంలో తప్పు లేదు, ఎవరైనా సరే అది. కానీ తండ్రి మీద ప్రేమతో పోరాడితే ఎవరైనా సపోర్ట్ చేస్తారు. కానీ తండ్రి వెనకలున్న డబ్బు ఆస్తి కోసము కన్న తండ్రినే చంపించిందని మేము కూడా అంటే ఆమె ఎంత బాధపడుతుంది. అలాగే సంబంధం లేని అవినాష్ రెడ్డి మీద నిందలేస్తే ఎవరైనా బాధపడతారు. కడప ప్రజలు ముఖ్యంగా ఈమెను అసహించుకుంటున్నారు, ఈమెను కానీ షర్మిలని కానీ ఎంత అసహించుకుంటున్నారంటే అంత అసహించుకుంటున్నారు అనమాట. కానీ ఇప్పుడు ఆమె మనందరికీ తెలుసు, సిబిఐ ఆమె వాంగ్మూలంలో సిబిఐ వాంగ్మూలంలోనే ఉంది, కావాలంటే మీరు ఆన్లైన్లో ఉంటుంది చూడొచ్చు. సిబిఐ వాంగ్మూలంలో ఏం చెప్పింది ఆమె, ఇంకా ఆ హత్య జరిగినప్పుడే, వివేకానందరెడ్డి హత్య జరిగినప్పుడే అక్కడ ఇంకా ఎవరికి తెలియకముందే ఫోటోలన్నీ ఆమె వీడియోలన్నీ తీసుకొని రూమ్లో, అంటే ఏ బెడ్రూమ్ వీడియోలు, బెడ్రూమ్ ఫోటోలు, తర్వాత బాత్రూమ్ ఫోటోలు అన్నీ తీసుకొని వీడియో చూసిన తర్వాత ఆమెకి అప్పటికే తెలిసిపోయింది హత్య చేశారు అని. కానీ ఆమె మాత్రము దాన్ని ఆమె అవినాష్ రెడ్డికి ఫోన్ చేసి అది గుండెపోటుతో చనిపోయినట్టున్నాడు, పోలీసులకు ఫోన్ చేయని చెప్పింది కూడా ఈమె అని మనకి అవినాష్ రెడ్డి చెప్పడం కూడా చూసాము. అది నిజం కూడా, ఆమె చెప్పింది కాబట్టి ఆమె కూడా ఒప్పుకుంది నిజం. కానీ ఇదంతా వాస్తవం జరిగింది ఇది అక్కడ. తర్వాత అవినాష్ రెడ్డి వచ్చాడు, పోలీసులకు ఫోన్ చేశాడు, అదంతా సిబిఐ కూడా వాంగ్మూలం ఇచ్చాడు. సిబిఐ దాంట్లో కూడా ఛార్జ్ షీట్లు వాళ్ళు అదే రాశారు. కానీ ఆమె సిబిఐ ఛార్జ్షీట్లో చెప్పింది ఏంటి, అక్కడ ఒక లెటర్ ఉంది, నేను ఆ లెటరు అక్కడ వీడియోలో చూశాను, అది మా వాళ్ళ ఆయన నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఫోన్ వీడియో ఫోటోలు చూశాడు, ఆ ఫోటో నేను వాట్సాప్ దాంట్లో చూశాను అని చెప్పింది సిబిఐ వాంగ్మూలంలో ఫస్ట్ చెప్పింది ఆమె. కానీ తర్వాత ఎప్పుడైతే అది ఆమె ఫస్ట్ ఏమో చెప్పిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారిని ఇరికించాలని చూసినప్పుడు ఆ తర్వాత ప్యాకేజీ అందిన తర్వాత దగ్గర దగ్గర సుమారుగా ఇప్పటికే ఈ కేసులో 200-300 కోట్లు ఖర్చు పెట్టుకున్నట్టున్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఈ కేసులో వాదించే సిద్ధార్థ లూథ్రాకి చంద్రబాబు ఈమె సిద్ధార్థ లూథ్రా ఈమె తరపు నుంచి పోరాడుతున్నాడు అనమాట. ఆయనకి డబ్బులు ఇస్తుంది కూడా చంద్రబాబు నాయుడు అనేది అందరికీ తెలుసు. ఇక్కడ దస్తగిరిని అసలు ఎవరైనా అండి సిగ్గు మానముండే తండ్రిని చంపిన వాడిని చూస్తేనే కడుపు మండుతుంది మనకి. అలాంటి వాళ్ళని చూస్తే మనకే ఎలా అనిపిస్తుంది, నరకే. అలాంటి వాడిని ఈమె వెనకేసుకొని తిరుగుతూ వాడికి బాగా కోట్లు పెట్టి కార్లు కొనిచ్చి వానికి బెయిల్ ఇప్పించి అరెస్ట్ చేయకోకుండా వానికి అసలు అలాంటి వాళ్ళని ముఖం కూడా చూడబుద్ది కాదు మనకైతే. మాకైతే అలా ఉంటుంది. మరి అది ఆమె రాయలసీమలో పుట్టినట్లు లేదు, రాయలసీమ రోసం కొంచెం కూడా లేదనమాట.
ఈమె అలా వాంగ్మూలం ఇచ్చి ఇప్పుడేమంటుంది, ఇప్పుడు అడిగితే ఆ వీడియో చూస్తే నిజంగా మనకే నవ్వు వస్తుంది. అది సిగ్గుంది లేదా అని కొంచెం కూడా అనిపిస్తుంది నర్రెడ్డి సునీతకి. అదే నేను ఇలా మాట మారుస్తుంటే ఊసరి వీళ్ళకన్నా అద్మానంగా మారుతుంది అనమాట. ఇది ఎప్పుడైతే నిజంగా ఒక తండ్రి కోసం కూతురు పోరాడుతూ ఉంటే అప్పుడు నిజంగా అందరూ సపోర్ట్ చేస్తారు. కానీ ఎప్పుడైతే ఇది రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఈమె తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి, అవినాష్ రెడ్డిని ఓడించండి అన్నప్పుడు ఇది రాజకీయంగా అయిపోయిందనమాట. అప్పుడు ఈమె చెప్పే క్రెడిబిలిటీ, ఈమెకి క్రెడిబిలిటీ లేదు, ఈమెను ఎవరు నమ్మడం లేదనమాట. ఈమె ఆ రోజు ఒక సిబిఐకి ఒక వాంగ్మూలం ఇచ్చింది, నెల తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్ అయినాక ఒక వాంగ్మూలం తర్వాత ఇచ్చి ఆమె ఫేస్లోనే మనకి నిజంగా తెలిసిపోతుంది. చూడండి, మనం ఒక అబద్ధం చెప్పాము అంటే దాన్ని ఎంత కవర్ చేసుకోవాలని మన ఫేస్లో తెలిసిపోతుంది. నిజంగా మనకి చూడండి ఎంత
మిమ్మల్ని ఎవరిని వదలను, మిమ్మల్ని ఎవరిని వదలను. How are you, doctor?
Bali, doctor Bali, doctor Bali, doctor Bali, where is my doctor Bali?
ఏం నటిస్తుంది చూడండి.
ఏ విట్నెసెస్ని?
ఏ ఆలోచిస్తున్నారు డాక్టర్?
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, are you sure doctor?
Good question.
అప్పుడు రత్నగిరి సిట్టుకు మీరు ఇచ్చిన ఎవిడెన్స్.
సిట్ ఎవిడెన్స్లే అన్ని పక్కన పెట్టేసి, అగైన్ ఈ స్టేట్మెంట్స్ అన్ని పక్కన పెట్టేసి యాక్చువల్గా అయితే it doesn't actually really matter.
అవన్నీ అవసరం లేదు. అబ్బాబ్బాబ్బా ఏం మాట్లాడుతుంది
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
నేను ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, ఫస్ట్ రోజు అనుకుంటా అది స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒక మిస్టేక్ చేశాను. ఏమని చెప్పాను?
బా
ఆ లెటర్ ఫోటో నేను చూశాను రాజశేఖర్ ఫోన్లోనే అని చెప్పాను. తర్వాత నేను ఇట్లా అయ్యింది అని డిస్కస్ చేసుకునేటప్పుడు then I realise ఆ ఫోటో ఆయనకు రానే రాలేదు, నేను ఎట్లా చూసింటాను?
నాటకం మహానటి.
Memory loss.
WhatsApp మెసేజెస్లో లేదు, and only photo that is there is on his mobile that ఆయన మధ్యాహ్నం లెటర్ ఆయన చేతికి వచ్చినప్పుడు చూసిన ఫోటో.
పాపం గుర్తురాలే, మర్చిపోయింది.
సో I realise నేను తప్పు చెప్పానని చెప్పి మళ్ళీ పోయి కరెక్ట్ చేశాను.
ఒక డాక్టర్ అయి ఉండి అలా బిహేవ్ చేస్తున్నాడు ఏంటండి?
అతను డాక్టర్ కాదు.
మరి?
బ్రోకరు.
ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న మెమరీ లాస్ పేషెంట్.
మిమ్మల్ని ఎవరిని వదలను.
ఇది ఏమే చూశారుగా, డబ్బు కోసం కన్న తండ్రిని చంపినారనే కొంచెం కూడా బాధ లేకోకుండా ఎంత డబ్బు కోసము ఎలా మాట్లాడుతుందో చూడండి, ఎంత మారుస్తూ ఆ ఫేస్లో చూసారా. అంటే ఆడ ఉండే విలేకరులు మీడియా అంత పిచ్చోళ్ళ, ఈమెకి మెమొరీ లాస్ అయ్యిండొచ్చు, వాళ్ళకి మెమొరీ లాస్ అయ్యలేదుగా, వాళ్ళన్నీ గుర్తుపెట్టుకుంటారు. 5 years కాదుగా, 6 years 10 years అయినా మీడియా దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి ఈమె ఎప్పుడెప్పుడు ఏమేమి మాట్లాడిందని. ఈమె గుర్తు లేకపోవచ్చు, చంద్రబాబు నాయుడు గుర్తు లేకపోవచ్చు, కానీ మీడియాకు గుర్తుంటుందిగా. ఇప్పుడు పచ్చ మీడియానే కాదు, చాలా ఇప్పుడు యూట్యూబ్ ఛానళ్ళు వందల్లో ఉన్నాయి. ఈమె ఏమి మార్చాలనుకుని ఇమ్మీడియట్గా వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి. ఎంత అసలు చూసారా ఆ యాక్షన్ చూసారా? ఆ యాక్షన్ ఎంత అబ్బా, ఏం యాక్షన్, ఏం నటిస్తూ ఉంది. మేము అరే ఆ నటన చూసారా? నటన ఎంత మర్చిపోయినట్టు. ఫస్ట్ ఏమో నేను చూసా అంటుంది, తర్వాత నేను చూడలేదు అంటుంది. అసలు ఏంటి ఈమె? అబ్బా అమ్మో అమ్మో, మహానటి మహానటి.